తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా మీ ఆశయాలు వ్రాలు కనిపించే ఆనవాళ్ళు కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు ఆధిపత్య శక్తులపై అతడు వీరభద్రుడు ఆలోచనల అవసరాన్ని తెలిపిన నీబద్ధుడు తెలంగాణ కనుగొన్న అతడు మరో బుద్ధుడు ఉద్యమాగ్ని చల్లారిన విశ్రమించలేదు వివక్షను నిలదీయుట విస్మరించలేదు తోడు ఎవరు లేకున్నా తోవ్వ తీసినాడు ంధ్ర వస పాపాలను రాసి పెట్టినాడు విద్రోహం మూలాలు విప్పి చెప్పి దీక్ష విడువని జయశంకరెప్పుడు తెలంగాణ రక్ష తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు అలుగు దుంకి పారు పదునైన మాట తీరు తెలంగాణ వాదాన్ని తీర్చిదిద్దినావు మారుతున్న తరానికి మార్గం చూపినావు అరవదేండ్ల తెలంగాణ మనాదివే నీవు మలిదశ పోరాటానికి పునాదివే నీవు భావాలను వెదజల్లిన విల్లువైనావు తెలంగాణ పాటలకు పల్లవివైనావు ఒడిదుడుకులలో చెదరని ధైర్యం ఇచ్చినావు తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు